Welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ మీరు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో మీరు వెళ్ళిన మీ ప్రముఖమైన కోచింగ్ సెంటర్స్ లేదా ఆన్లైన్లో మీరు వెళ్ళారు కదా చాలా చోట్లకి, వెళ్ళిన ఎవరైనా మీకు రివైజ్డ్ కీ అనేది చెప్పారా? గుండె మీద చేసుకుని ఆలోచన చేయండి. నేను మొదటిగా మీకు చెప్పా రివైజ్డ్ కీ వస్తుంది అని. ఈరోజు మీకు అప్డేట్ పెట్టారు చూడండి. కొన్ని కొన్ని సబ్జెక్టులకు మాత్రమే, పూర్తి స్థాయిగా అన్ని సబ్జెక్టులకు పెట్టలా. ఏవైతే అబ్జెక్షన్స్, అభ్యంతరాలు రేస్ చేశారో వాటికి ఇక్కడ రివైజ్డ్ కీ అనేది పెట్టడం జరిగింది. సో దయచేసి మిత్రులారా, మీరు ఎన్ని క్వశ్చన్లు పెట్టారు? కొంతమంది నేను తొమ్మిది పెట్టాను, పది పెట్టాను, పద్నాలుగు పెట్టాను, లేదా నేను రెండే పెట్టాను అన్నటువంటి వాళ్ళు ఉన్నారు చూసారా. మీకు చాలా అద్భుతమైనటువంటి ఒక అవకాశం అయితే కనుక వచ్చింది. ఓకే మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, రివైజ్డ్ కీ రివైజ్డ్ కీలో కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే మళ్ళీ మీరు గవర్నమెంట్కి ఇన్ఫామ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో వాళ్ళు అన్నారు కదా, ఇంకా మీకు ఏదైనా సమస్య ఉంటే కనుక ఆ సమస్యని మీరు మాకు చెప్పచ్చు అని. ఇక ప్రధానంగాను జాగ్రత్తగా దయచేసి మీరు వినండి, సావధానంగా అన్ని విషయాలను వినడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇంకొక విషయం నా రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది కాల్ చేస్తున్నారండి, చాలామంది కాల్స్ చేస్తున్నారు. వారికి ఉన్నటువంటి ఆ డౌట్లు బట్టి మీకు నా వాట్సాప్ నంబర్ వెళ్తుంది కదా, మీకు మెసేజ్ పెట్టండి, ఓకేనా? మెసేజే పెట్టండి కానీ ఫోన్ కాల్స్ వద్దండి, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, ఎక్కువగా నేను మాట్లాడలేని పరిస్థితి. దయచేసి ఇది నా రిక్వెస్ట్ అని మీరు అందరూ అర్థం చేసుకుంటారు కదా అని చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఇక ప్రధానంగా ప్రధానంగా మీరు ఆలోచన చేయండి మిత్రులారా, ఈ ఫైనల్ కీలో ఇప్పుడు వెళ్ళినటువంటి వాళ్ళకున్న డౌట్లు ఏంటంటే, కొంతమంది ఉంటారండి గవర్నమెంట్ ఉపాధ్యాయులు, వాళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులు, మీరు గవర్నమెంట్ని మోసం చేసినట్టుగా, ఇక్కడ అభ్యర్థులు మోసం చేసినట్టుగా సోషల్ మీడియాలో మీరు మోసం చేయలేదు కదా, నాలంటోడు ఎవడో ఒకడు ఉంటాడు, అర్థమైందా అది. సో ఈ విషయాల గురించి చెప్తుంటే కొంతమంది నాకే రకరకాలుగా కింద కామెంట్లు పెట్టడం, నెగిటివ్గా మాట్లాడుకోవడం అన్నీ. ఇప్పుడు వాళ్ళని కామెంట్ సెక్షన్ ఆన్ చేయమని నేను ధైర్యంగా ఎప్పుడూ ఉంటుంది మీకు. నేను ఎప్పుడు అభ్యర్థుల వైపున ఆలోచిస్తాను. అభ్యర్థులు ఏడు ఎనిమిది సంవత్సరాలు, గత పది సంవత్సరాల నుంచి వాళ్ళు బాధపడుతున్నారు. వాళ్ళ బాధను అర్థం చేసుకుని మనం ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఓకే వెల్, ఇక్కడ మనం ప్రతి ఒక్కరు దయచేసి గుర్తుపెట్టుకోండి. అయితే సార్ అభ్యంతరాలు రేస్ చేశారు కదా, వాళ్ళకే కలుపుతారంటే, అభ్యంతరాలు రేస్ చేసిన వాళ్ళకి కలుపుతారు, కానీ కీ మార్చారు కదా. కీ మార్చడంతో ఆల్రెడీ ముందు ఎవరికైతే ఇప్పుడు నువ్వు ఆ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ చూపించావు, అంతకుముందు ఆ క్వశ్చన్కి వేరే వాళ్ళకి కలిపారు, వాళ్ళకి మార్కులు పెరిగినాయి. ఇప్పుడు నువ్వు చూపించడం, నువ్వు ఎప్పుడైతే చూపించడంతో వాళ్ళ మార్కులు తగ్గుతాయి.
మీరు ఆలోచన చేసుకోండి, వాళ్ళ మార్కులు తగ్గుతాయి. ఇప్పుడు పైన ఉన్నవాడు రెండు స్టెప్పుల కింద దిగుతాడు, కింద ఉన్నవాడు రెండు స్టెప్పులు దగ్గర దగ్గర వస్తారండి. అదే రివైజ్డ్కి మీకు ఎంతకంటే క్లియర్గా ఎవరు చెప్పడం, మీకు ఎంతకంటే క్లియర్గా ఎవరు చెప్పడం. ఏదో కొంతమంది రకరకాలుగా మళ్ళీ ఆ సోది చెప్పిందే చెబుతూ ఉంటారు. అది మీరు ఆలోచన చేసుకోండి. రివైజ్డ్ కీ వల్ల ఇక రివైజ్డ్ కీ ఇచ్చిన తర్వాత మరి వాళ్ళు మార్కులు తగ్గిపోతున్నాయి, వాళ్ళ ర్యాంక్ తగ్గిపోతుందంటే పరిస్థితి ఏంటి సార్ అంటే, సో వాళ్ళు కూడా మళ్ళీ ఏం చేస్తారు, మార్కులు తగ్గిపోయిన తర్వాత ముందుకు వస్తారు. ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా ఆల్రెడీ నార్మలైజేషన్ మీద ఇప్పుడు గవర్నమెంటు నార్మలైజేషన్ మార్కులు ఇచ్చేస్తే ఇచ్చేస్తారు. కానీ ఇక్కడ అభ్యర్థులు అందరూ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఫస్ట్ మీకు డిఎస్సి కన్వీనర్ గారు కానీ, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గారు కానీ, మంత్రి నారా లోకేష్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఎవరు కూడా నార్మలైజేషన్ మార్కులు ఈరోజు విడుదల చేస్తున్నామని చెప్పలా. మీకు అర్థమైందా? ఈరోజు విడుదల చేస్తున్నామని చెప్పలేదు. సో కొంతమంది రకరకాలుగా అనుకుంటున్నారు నార్మలైజేషన్. కోర్టు కేసులు ఉన్నంతసేపు, అర్థమైందా, కోర్టులో కేసులు ఉన్నంతసేపు అక్కడ ఫైనల్ కీలో అందరూ సాటిస్ఫై అయ్యే వరకు ఫైనల్ కీలో అందరికీ సాటిస్ఫై అవ్వాలి. లేదంటే వాళ్ళకి మార్కులు తగ్గించడం పెరగడం ఉన్నాయనుకో, మళ్ళా ఇప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుందంటే అంత తారుమారుగా భిన్నం అయిపోద్ది ఇప్పుడు. కాబట్టి కొన్ని వాట్సాప్లో వాటిలో వస్తున్నాయి, ఈరోజు నైట్కి ఈరోజు రాత్రికి నార్మలైజేషన్ విడుదల అని, నార్మలైజేషన్ మార్కులు విడుదల అని అధికారికంగా అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి రాలా. మీకు సోషల్ మీడియాలో వాటిలోనూ వీటిలోనూ వస్తున్నాయి. దయచేసి మీరు అలాంటి వాటిని మీరు నమ్మకండి. ఫస్ట్ గవర్నమెంట్ చెప్తే, మీకు డిఎస్సి కన్వీనర్ గారు చెప్తే మీరు వినండి, అంతవరకే. అర్థమైందా? సో రెండు, డి ఈ నార్మలైజేషన్ ప్రభావంతో అభ్యర్థులకి చాలామందికి ఇప్పుడు బయటకు వస్తారండి. చాలామంది అభ్యర్థులు బయటకు వస్తారు ఇప్పుడు. మీరు చూడండి, చాలామందికి ఏంటంటే మార్కులు తక్కువ తక్కువ అనుకుంటున్నారు. మార్కులు తక్కువేం కాదు, అభ్యర్థులకి రావాల్సిన అభ్యర్థులు అందరూ కూడా so one of the best మంచి మార్కులు అయితే కనుక రావడం జరిగింది. అవన్నీ కూడా నేను చూసాను, చాలా స్పష్టంగా చెప్తున్నా. అదేవిధంగా నాకు ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏంటి అనేది కూడా నేను చూస్తున్నా. సో దయచేసి ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకోండి, అంతగాని ఏమీ కాదు. మరి కోర్టు కేసులు ఇవన్నీ ఎప్పుడు అవుతాయి సార్ అంటే, రేపు కేసు ఉంది, నార్మలైజేషన్ కేసు. రేపు ఏజీ గారు గవర్నమెంట్ తరఫున లాయర్ అటెండ్ అయ్యి చెప్పాలి. మరి ఏం చెప్తారు తెలియదు కదా ఇదంతా కూడా. కానీ ఉన్నటువంటి లాయరు శివాజీ గారు సో పవర్ఫుల్, ఎందుకంటే గ్రూప్ టూ కేసు బొద్దిరెడ్డి శ్రీనివాస్ గారు ఒకరు, శివాజీ గారు ఒకరు, వీళ్ళు డీల్ చేశారు. ఈ అందరికీ కూడా చాలామందికి తెలిసే విషయం. సో నార్మలైజేషన్ ఏంటంటే కేంద్రం ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి. సో సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి. ఇది కాకుండా ఇంకొక కొత్త రకాల సమస్య కూడా ఒకటి వచ్చిందండి. మరి మీకు తెలుసో లేదో నాకు తెలియదు, నాకు వాట్సాప్లో కూడా ఒకటి వచ్చింది. ఒక అభ్యర్థి ఎవరో చెప్తున్నారు, లాస్ట్ టైము ఎస్సీ ఇంగ్లీషు ముప్పై మార్కులు వాళ్ళకి స్కోర్లు కలిసి దీనివల్ల మేము లాస్ అయిపోయాం, తెలుగు రాయాలి, వాళ్ళు ఇంగ్లీషే రాసుకున్నారు. సో ఇంగ్లీష్ రాయడంతో వాళ్ళ స్కోర్ పెరిగింది, ఇది ఎన్సిటికి విరుద్ధము.
దీనివల్ల మేము చాలా లాస్ అయిపోతున్నాం, మీరు ఖచ్చితంగా దీని పరిగణలోకి తీసుకుంటారా తీసుకోరా అని కూడా ఒక వ్యక్తి మాట్లాడినటువంటి పరిస్థితి. అంటే మీరు ఆలోచన చేయండి ఎన్ని రకాల సమస్యలు ఇవ్వండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు అపాయింట్మెంట్ రాకముందు, అపాయింట్మెంట్ ఇవ్వకముందు, రిజల్ట్ రాకముందు వస్తున్నాయి. అయితే ఇవన్నీ అపాయింట్మెంట్లు ఇచ్చి రిజల్ట్ వదిలేసి అపాయింట్మెంట్లు ఇచ్చేసి జాయిన్ అయిన తర్వాత వస్తే కనుక జాబ్లో జాయిన్ అయిపోయినటువంటి అభ్యర్థులందరూ చాలా బాధపడతారు, ఇదంతా ముందు ఎందుకు చూసుకోలేదు అని మీరు అంటారు. ఒకసారి మీరు ఆలోచన చేయండి నేను చెప్పినటువంటి ఈ విషయాన్ని దయచేసి మిత్రులారా. అలాగే ఇక గవర్నమెంట్ అయితే కనుక చిన్న చిన్నవి పెద్దవి అలా అన్ని అన్ని రకాలుగా నోటిఫికేషన్లు అయితే కనుక ఈ సెప్టెంబర్ అక్టోబర్లో చాలా రకాల నోటిఫికేషన్లు అయితే కనుక మనకి విడుదలకు సిద్ధంగా ఉన్నాయని సమాచారం. కాబట్టి దీనికి అల్టిమేట్గా జనరల్ స్టడీస్ అండి. జనరల్ స్టడీస్ అనే సబ్జెక్టు ఎవరైతే బాగా చదువుతారో, జనరల్ స్టడీస్ అనే సబ్జెక్టు ఎవరైతే మనం దాని మీద పట్టు సంపాదిస్తామో అలాంటి వారికైతే ఖచ్చితంగా ఉద్యోగం అనేది వస్తుంది, దాంట్లో డౌట్ లేదు, నేను చెప్తున్నా కదా. సో జనరల్ స్టడీస్లో పట్టు లేకపోతే చాలా ఇబ్బంది పడాలి. ఇది మీకు ఎప్పటికప్పుడు కూడా నేను కోర్టు కేసులకు సంబంధించిన సమాచారాలు నేను మీకు మీ మంచి కోసం చెప్తున్నా. అదే రేపొద్దున బెంగాల్లాగా అలాగా ఉద్యోగం వచ్చి, లేదంటే తమిళ మీకు తెలంగాణ తెలంగాణలో తొమ్మిది నెలలు ఉద్యోగం చేసి చూడండి ఎన్ని జరిగినాయి అంటే మన కంటి ముందు చాలా కనపడుతున్నాయి. ప్రాక్టికల్గా నేను మీకు చెప్తున్నాను అంతే. అదే మీరు విన్నారనుకోండి వెళ్ళనుకోండి, లేదనుకోండి ఎవడో మిమ్మల్ని బాగు చేయలేడు. ఇంకా అదే బాణీలో నడుస్తూనే నడుస్తూనే ఉంటారు చాలా.